Hi అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మిమ్మల్ని పొద్దున పొద్దున్నే ఎక్కడికి తీసుకెళ్తున్నానా అనుకుంటున్నారా? మేము ఈరోజు ఆలంపూర్ అయితే వెళ్ళామండి. యాక్చువల్గా ఇది రిపబ్లిక్ డే రోజు వెళ్ళాము. రీసెంట్గానే ఆలంపూర్ టెంపుల్కి వెళ్ళాము. Early morning six o'clock అలా బయలుదేరామండి. మాకు ఇక్కడ నుంచి టూ హండ్రెడ్ ఫార్టీ కిలోమీటర్స్ అయితే జర్నీ ఉంటుందండి. మ్యాక్సిమం మాకైతే ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే ఈజీగా పట్టింది. అవుటర్ రింగ్ రోడ్ ద్వారా వెళ్ళాం కాబట్టి ఇంకా కొంచెం బెటర్ అయింది. యాక్చువల్గా ఇది కర్నూలుకి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ టెంపుల్. ఇది ఐదవ శక్తిపీఠం అండి. అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠము ఆలంపూర్ జోగులాంబ అమ్మవారి టెంపుల్. ఆ టెంపుల్ అయితే మీకు చూపిస్తాను. అలాగే మా జర్నీ కూడా ఎలా జరిగింది, మధ్య మధ్యలో ఏమేమి ఉన్నాయి అవి కూడా చూపిస్తాను. ఒక లుక్ వేసేయండి. యాక్చువల్గా ఎంత మార్నింగ్ అయితే మనము ఎప్పుడూ లెగం కదా, అందుకనే మార్నింగ్ మార్నింగ్ లెగిచి యాక్చువల్గా ఫోర్ ఓ క్లాక్కి లెగిసి రెడీ అయ్యామండి. అసలు స్కైలో కలర్స్ చూడండి, సన్ రైజ్ అయ్యేటప్పుడు ఎంత ప్లెజెంట్గా ఉన్నాయో అసలు చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ లెగిసి వాకింగ్కి వెళ్తే ఎంత ప్లెజెంట్గా ఉంటుందో, కానీ మనమైతే ఆ పనులు అయితే చెయ్యం కదండి. కానీ చాలా బాగా అనిపిస్తుందండి మార్నింగ్ మార్నింగ్ లెగిస్తే డే అంతా చాలా ప్రొడక్టివ్గా అనిపిస్తుంది. ఆ స్కైలో కలర్స్ చూస్తే మాత్రం చాలా బాగా అనిపించింది. అది నేచర్ లవర్స్కి మాత్రమే బాగా అర్థమవుతుంది కూడా. ఇది వచ్చేసి జడ్చర్ల దగ్గరికి అయితే రీచ్ అయ్యాము మేము. ఇంకా మధ్యలోనే టిఫిన్ చేసేసాంలేండి, eight o'clock eight thirty ఆ మధ్యలో. ఈ ప్లేస్ చూస్తే నాకు మా విజయవాడ గుర్తొచ్చింది. యాక్చువల్గా ఈ హిల్, ఇలా బ్రిడ్జ్ ఇవన్నీ మాకు విజయవాడ, గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో అలా ఉంటాయి కదా. ఇదిగోండి మనమైతే ఆలంపూర్ అయితే రీచ్ అయ్యాము. ఆలంపూర్లో మనకి జోగులాంబ అమ్మవారి టెంపుల్కి వెళ్ళే ఒక ఫైవ్ సెవెన్ కిలోమీటర్స్ ముందు ఇట్లా మనకు ఆర్చ్ వస్తుంది, బాల బ్రహ్మేశ్వర స్వామి సహిత ఆలంపూర్ అని చెప్పేసి. ఇది ఐదవ శక్తిపీఠం అని చెప్పేసి ఉంటుంది ఆ బోర్డు మీద. ఇక్కడ అన్నీ యాక్చువల్గా పొలాలు మొత్తం పత్తి, పొగాకు ఇవే ఉన్నాయండి. మాకు పొగాకు పంట గురించి అసలు తెలీదు. యాక్చువల్గా ఇలా చేస్తారని చెప్పేసి మేము ఇక్కడ చూసి అనుకున్నాం అనమాట. పొగాకు లీవ్స్ని అట్లాగా డ్రై చేయడానికి అట్లాగా దండలు దండలుగా కడతారంట, మా వారు చెప్పారు నాకు. చాలా బాగా అనిపించింది, అందుకని చెప్పేసి ఒక వీడియో అయితే తీసుకున్నాను నేను. మనకి పొగాకు లీఫ్ అయితే ఇట్లా ఉంటుందండి. అమ్మవాడు ఎక్కడో ఏరుకొచ్చాడు ఆ లీఫ్ ఎలా ఉంటుందో చూద్దాం ఆ దండలు చూసి అని చెప్పేసి. మేమైతే ఇదిగోండి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము, ఆలంపూర్ టెంపుల్కి. కార్ పార్కింగ్ అంతా బాగుందండి, ప్లేస్ చాలా స్పేషియస్గానే అనిపించింది. మనకి పార్కింగ్కి ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు ఇక్కడ.
ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది ఇక్కడ. బాల ఇక్కడ ఎంట్రన్స్లో ఇట్లా మనం కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదైతే ఈ సిస్టమ్ చాలా బాగా అనిపించింది మనకి. తిరుపతిలో అలాగ ఎలా ఉంటాయి ఆ టైప్లో అనిపించింది అనమాట. అసలు మేము యాక్చువల్గా మేము అనుకున్నది ఏంటంటే జోగులాంబ అమ్మవారి టెంపుల్ ఒక్కటే ఉంటుందేమో శక్తిపీఠము అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసుకుంటూ వచ్చాము. కానీ ఇక్కడ శివాలయాలు చాలా ఉన్నాయండి. ఇలా ఎంట్రన్స్ ఎంట్రన్సే మనకు ఒక చిన్న శివలింగం కనిపించింది. యాక్చువల్గా ఇక్కడ నవ బ్రహ్మేశ్వర స్వామి అని చెప్పేసి అంటారంట. నవబ్రహ్మేశ్వర స్వామి నవబ్రహ్మేశ్వర స్వాములు అంటారు కానీ అవి శివలింగాలు. యాక్చువల్గా తొమ్మిది శివలింగాలు అయితే ఉంటాయి. దీనికి ఒక హిస్టరీ కూడా ఉందండి. యాక్చువల్గా బ్రహ్మ బ్రహ్మదేవుడికి ఏదో మహర్షి శాపం వలన ఆయనవన్నీ శక్తులన్నీ కోల్పోతాడంట. కోల్పోయి ఆ తర్వాత శివుడికి ప్రార్థించగా శివుడు ఇక్కడ నవబ్రహ్మ రూపాల్లో కొలువు తీరాడు అని చెప్పేసి అంటారు. మనకి ఇది బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్లో మనకి రైట్ సైడ్ వచ్చేసి ఇలా వినాయకుడి టెంపుల్ అయితే ఉంది. చిన్నగా బాగుంది. వినాయకుడు పసుపు గణపతి లాగా ఉంది. టెంపుల్ ఎంట్రన్స్లో ఇలా ఉందండి. నాకు కుదిరినంత వరకు వీడియో అయితే తీశాను, మ్యాక్సిమం తీయడానికి ట్రై చేశాను. కొన్ని కొన్ని చోట్ల ఫోటోగ్రఫీ రిస్ట్రిక్టెడ్ ఉంటుంది కదండి, అట్లాగా. లెఫ్ట్ సైడ్ వచ్చేసేటప్పటికి ఇట్లా మనకి వీరభద్ర స్వామిది ఒకటి కనిపించింది. అయితే అమ్మవారిని రెండు వేల ఐదు వరకు ఇక్కడే ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి క్షేత్రంలోనే పూజలు అందుకుందండి అమ్మవారు. ఒక సుల్తాన్లు టెంపుల్ నాశనం చేసినప్పుడు ఇక్కడే అమ్మవారిని ఇక్కడే అమ్మవారిని పూజించారంట. ఇక్కడ ఈ ప్లేస్ చూపిస్తున్నాను చూడండి మీరు, ఈ ప్లేస్లోనే అమ్మవారిని పూజించారనమాట. తర్వాత రెండు వేల ఐదు తర్వాత అమ్మవారికి టెంపుల్ అయితే కట్టారు. ఆ టెంపుల్ ఈ టెంపుల్లోనే చుట్టూతా ఇలా ఉన్నాయండి విగ్రహాలు. చాలా బాగా అనిపించినాయి అండి. అసలు ఇక్కడ స్కల్ప్చర్స్ అయితే చాలా బాగున్నాయి. విగ్రహాలు చాలా బాగా చెక్కారు. అసలు శిల్ప సంపద మాత్రం చాలా బాగా అనిపించిందండి ఈ టెంపుల్స్ అన్నిట్లో. నెక్స్ట్ ఇదిగోండి నవబ్రహ్మ స్వామి నవబ్రహ్మేశ్వర్లు అని చెప్పేసి అంటాను కదండి. అట్లాగా తారక బ్రహ్మ, అట్లాగా నవబ్రహ్మల రూపాలన్నీ ఇక్కడ శివలింగాల రూపంలో మనకి దర్శనమిస్తాయి. ఈ శివలింగం చాలా డిఫరెంట్గా అనిపించిందండి. తర్వాత ఈ టెంపుల్, ఈ శివలింగం చూపించాను చూసారా, ఆ టెంపుల్ లోపల సైడ్ అంతా మనకి ఇట్లాగా రాసిపెట్టున్నాయి. ఇట్లా కొన్ని వాళ్ళ ఈ టెంపుల్లో చుట్టూతా మనకి ఇట్లా శాసనాలు రాసి పెట్టున్నవి, ఆ ఫలకాలు అలాంటివన్నీ ఉన్నాయండి. యాక్చువల్గా లిపి కొన్ని కొన్ని అయితే మనకి ఆ లాంగ్వేజ్ అర్థమవుతుంది, కానీ కొంచెం కొంచెం లాంగ్వేజ్ అయితే అర్థం కావట్లేదు. మనకి టెంపుల్ చుట్టూతా ఆర్కిటెక్చర్ మొత్తం చాలా బాగుంది. ఇవన్నీ శిలాశాసనాలేనండి. దాని మీద డ్రాయింగ్స్ కూడా వేసేసి ఉన్నాయి. యాక్చువల్గా మనకి లాంగ్వేజ్ అర్థం కాదు కదా, అందుకని చెప్పేసి కొంచెం అయితే కొన్ని కొన్ని అయితే షూట్ చేశాను. మొత్తం టెంపుల్ చుట్టూతా కూడా ఇట్లానే ఉన్నాయండి. ఆ పైన ఆర్కిటెక్చర్ చూడండి, అసలు ఎంత బాగుందో కదా అసలు. ఇక్కడ శివలింగం కూడా చాలా చిన్నగా అనిపించిందండి, చాలా బాగుంది. ఈ పిల్లర్స్, ఈ మండపము చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా శివమాల వేసుకున్న వాళ్ళు ఎక్కువగా ఈ టెంపుల్ విజిట్ చేస్తున్నారు. అక్కడ ఈ టెంపుల్లో మేము శివమాల వేసుకున్న వాళ్ళని చాలామందిని చూసామన్నమాట. ఇదిగోండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్ అయితే. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం జోగులాంబ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాము. ఇలాగా ఇలా ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఎదురుగానే జోగులాంబ అమ్మవారి టెంపుల్ అయితే వస్తుంది. మాకు ఇదంతా యాక్చువల్గా చాలా సర్ప్రైజింగ్ అనమాట. ఎందుకంటే ఈ టెంపుల్ గురించి మాకేం తెలియదు, జస్ట్ అమ్మవారి శక్తిపీఠం ఉంటుంది అనుకొని వెళ్ళాము. యాక్చువల్గా శివాలయం కూడా ఏదైనా ఉంటే బాగుండు అనుకున్నాము. యాక్చువల్గా మాకు శివుడు అంటే చాలా ఇష్టం అండి. అయితే శివాలయాలు కూడా ఏమన్నా ఉంటే బాగుండు, దగ్గరలో దర్శనం చేసుకోవచ్చు అనుకున్నాము. సర్ప్రైజింగ్గా ఇక్కడ నవబ్రహ్మ దేవాలయాలు ఉన్నాయి. అది శివుడు శివుడు అనమాట నవబ్రహ్మ దేవాలయాల్లో. అది అన్నీ కూడా మరకత శివలింగాలండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వస్తాయి చూడండి. ఇది జోగులాంబ అమ్మవారి టెంపుల్ అయితే టూ థౌజండ్ ఫైవ్ తర్వాత అమ్మవారికి ఈ టెంపుల్ని అయితే ఈ టెంపుల్లో అయితే అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఈ టెంపుల్ కట్టేసి యాక్చువల్గా ఈ పక్కకి వెళ్తే మనకి ఫ్రీ దర్శనం అయితే ఉంటుంది. యాక్చువల్గా చాలా ఫ్రీగానే ఉందండి. అంటే మేము వెళ్ళిన రోజు ఏం స్పెషల్ డేస్ కాదు కదా, స్పెషల్ డేస్ అయితే మాత్రం చాలా రష్ ఉంటుందంట. ఇదిగోండి ఉచిత దర్శనమునకు దారి అని చెప్పేసి అన్నారు. ఇక్కడ మనం ఇట్లా ముందుకు వెళ్తూ ఉంటే మనము టెంపుల్లో అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారిది ఒకటి శ్లోకం కూడా చాలా రాసి ఉందన్నమాట. అట్లాగా లోపల కూడా యాక్చువల్గా టెంపుల్ ఎంట్రన్స్లో కూడా అది రాసుంది. మేమైతే టెంపుల్లో దర్శనం చేసుకున్నాక అక్కడ కుంకుమ పూజలు కూడా చేస్తున్నారండి. ఇక్కడ ఈ టెంపుల్లో ఆది శంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠించారంట. ఈ టెంపుల్ యాక్చువల్గా నాశనం చేసేస్తున్నారని హరిహర రాయలు అన్న శ్రీకృష్ణ దే దేవరాయలు విజయనగర రాజైన హరిహర రాయలు ఈ టెంపుల్ని పునర్నిర్మించారు. ఈ టెంపుల్ నాశనం అయిపోకుండా కాపాడారు అని చెప్పేసి అంటారు. ఈ టెంపుల్ అయితే చాలా బాగుందండి. అమ్మవారు మాత్రం చాలా బాగా అనిపించింది. ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటని చెప్పాను కదండి. ఇక్కడ అమ్మవారి పళ్ళ వరస అయితే పడింది అని చెప్పేసి అంటారు. ఇది ఐదవ శక్తి పీఠం అండి అమ్మవారిది. మేము యాక్చువల్గా రీసెంట్గా కంచి వెళ్ళాము. ఆ తర్వాత ఇదే. నెక్స్ట్ బయటకు వచ్చేసి మనకి ప్రసాదాలు అయితే ఉంటాయి కదా, ప్రసాదాలు తీసేసుకొని ఇక్కడ ఈ ఒక ఫోటో అయితే దిగేసామన్నమాట. నెక్స్ట్ ఇదిగోండి నవబ్రహ్మ దేవాలయాల సముదాయము అని చెప్పేసి ఉంది. ఈ లోపలికి వెళ్తే మనకి నవబ్రహ్మ దేవాలయాల టెంపుల్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఫస్ట్ ఇది స్వరబ్రహ్మ దేవాలయం అన్నమాట. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ కొన్ని కొన్ని అన్ని నాశనం చేసినవన్నీ కూడా చూడండి. నంది అసలు ఫ్రంట్ పార్ట్ అంతా నాశనం చేసేసి ఉన్నారనమాట అప్పటి వాళ్ళు.
బహమనీ సుల్తాన్లో ఎవరో నాశనం చేశారని చెప్పేసి అంటారు. అసలు ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ స్ట్రక్చర్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇక్కడ ఈ టెంపుల్లో మేకలు ఎక్కువ తిరుగుతున్నాయండి. యాక్చువల్గా చూసారా, ఒక మేక తిరుగుతూనే ఉంది ఆల్రెడీ. ఇదిగోండి టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంది. అసలు ఈ పిల్లర్స్ అయితే ఎంత బాగున్నాయో. అసలు ఆర్కిటెక్చర్ మాత్రం, అసలు ఆర్కిటెక్చర్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి. ఇక్కడ చూడండి, ప్రతి టెంపుల్కి పైన అమ్మవారు నాగబంధనంలో ఉన్నారు. ఇదిగోండి నాగబంధనంలో అమ్మవారు ఉన్నారు. అక్కడ అతను చెప్పారు యాక్చువల్గా అమ్మవారు నాగబంధనం వేసింది అమ్మవారికి అని చెప్పేసి. ఇక్కడ చూసారా మరకతలింగం, బ్రహ్మసూత్ర మరకతలింగం. ఏదైనా సరే మనం శివలింగానికి పూజ చేసినప్పుడు మామూలుగా ఫలితం దక్కుతుంది అంటారు కదా. ఈ బ్రహ్మసూత్ర లింగానికి పూజ చేస్తే మనం ఒక్కసారి పూజ చేస్తే అది వెయ్యి సార్లు చేసినంత ఫలితం మనకు వస్తుంది అని చెప్పేసి అంటారు. ఇదిగోండి టెంపుల్ అవుట్ సైడ్ అంతా ఇట్లాగా ఆర్కిటెక్చర్ అయితే ఉంది. ఇదంతా కొన్ని కొన్ని చెప్పాను కదండి నాశనం చేసేస్తారని, అలాంటివన్నీ ఉన్నాయి. అసలు ఈ టెంపుల్ చుట్టూతా ఉన్న ఆర్కిటెక్చర్ అయితే హైలైట్ అండి. స్వరబ్రహ్మ దేవాలయం అని చెప్పేసి అంటారు దీన్ని. చాలా బాగుందండి ఆర్కిటెక్చర్ చూడండి. అసలు ప్రతీది ఎంత నీట్గా చెక్కారో అసలు. పరశురాముడు, శివపార్వతులు, అంతా ఇక్కడేమో శివతాండవం చేస్తున్నట్టుగా అసలు అసలు పరశురాముడు అది చూడండి అసలు ఎంత బాగా చెక్కారో అసలు. ఆ స్ట్రక్చర్స్ అన్నీ అప్పటి శిల్పకళే శిల్పకళ కదండి అసలు. చాలా బాగా అనిపించింది ఈ టెంపుల్లో మాత్రం. ఇక్కడే మేము చాలాసేపు ఉండిపోయాం మొత్తం ఈ శిల్పాలు ఇవన్నీ చూసుకుంటూ. కానీ యాక్చువల్గా ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందండి, అందుకని ఎక్కువ తిరగలేకపోయాం అసలు. కానీ టెంపుల్స్ మాత్రం చాలా బాగున్నాయండి, పక్కాగా విజిట్ చేయాల్సింది ఈ టెంపుల్ అయితే ఆలంపూర్ టెంపుల్. ఇదిగోండి పరశురాముడు చూడండి ఎంత బాగున్నాడు. ఇది శివుడు తాండవం చేస్తున్నట్టు ఉన్నది. ఈ కొన్ని కొన్ని స్ట్రక్చర్స్ మీకు పిక్స్ పెడుతున్నాను చూడండి డీటెయిల్డ్గా, అసలు ఎంత బాగున్నాయో అసలు ఈ పిక్స్ అయితే. నెక్స్ట్ ఈ టెంపుల్ తర్వాత మేము దీని పక్కనే ఉన్న ఇంకొక టెంపుల్కి వెళ్ళామండి. నవబ్రహ్మ దేవాలయాలు అన్నారు కదా, ఇంకో దేవాలయం. నెక్స్ట్ ఇది వచ్చేసి పద్మబ్రహ్మ ఆలయం అండి. స్వరబ్రహ్మ ఆలయం బ్యాక్ సైడే ఈ పద్మబ్రహ్మ ఆలయం అయితే మనకు ఉంటుంది. యాక్చువల్గా ఈ టెంపుల్లో మరకత శివలింగం ఉంటుందండి. ఈ టెంపుల్లో కూడా బ్రహ్మసూత్రం ఉంటుంది ఆ లింగానికి కూడా. యాక్చువల్గా బ్రహ్మ బ్రహ్మసూత్రం మరకత శివలింగము అనేది చాలా పవర్ఫుల్ అని చెప్పేసి అంటారు. అయితే చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యామండి మేమైతే ఈ టెంపుల్ చూడగానే. మేము ఆల్రెడీ ఒక మరకత శివలింగం దర్శనం చేసుకున్నాము. ఇది మాది రెండోదనమాట బ్రహ్మసూత్ర మరకత శివలింగము. చాలా బాగా అనిపించింది. మీరు కూడా దర్శనం చేసేసుకోండి. ఆ శివయ్య ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి అసలు ఇవి చూడండి, అసలు లక్ష్మీదేవి అమ్మవారు ఎంత బాగుందో, ఎంత బాగా చెక్కారో అసలు. ఇలాగా ఏమంటారు నాగబంధనం లాగా ఉండి కింద లోటస్ అది కూడా ఎంత బాగా చెక్కారు. ఇది వచ్చి మహిషాసుర మర్దిని అని చెప్పేసి అనుకుంటున్నానండి నేను, కరెక్ట్గా తెలియదు. నెక్స్ట్ ఈ స్వర పద్మబ్రహ్మ ఆలయం బ్యాక్ సైడ్ వచ్చేస్తే మనకి ఇట్లాగా అన్ఫినిష్డ్గా ఉంటుంది ఈ స్ట్రక్చర్ అయితే, కానీ డిఫరెంట్గా అనిపించింది, మాకు బాగా నచ్చింది యాక్చువల్గా. ఆ స్టోన్స్ అలాగా పేర్చి మీకు ఇప్పుడు చూపించిన దాని ఆపోజిట్లో పైన రూఫ్ పైన ఉన్న శిల్పాలన్నమాట. ఇక్కడ మా పిల్లలు హౌస్ కట్టేస్తాం హౌస్ కట్టేస్తాం అని చెప్పేసి ఇక్కడ అన్ని స్టోన్స్తో కొద్దిసేపు గేమ్స్ లాగా ఆడారు. అసలు ఈ స్ట్రక్చర్ అయితే చాలా బాగా అనిపించింది అసలు. ఇక్కడ ఎక్కడ చూసినా బ్రహ్మసూత్ర శివలింగాలే కనిపించినాయి అండి. ఆ రోజు మేము దాదాపుగా ఒక ఏడెనిమిది శివలింగాలు బ్రహ్మసూత్ర శివలింగాలు దర్శనం చేసుకొని ఉంటాము. చాలా బా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇక్కడ ఇంకొక మూడు దేవాలయాలు ఉంటాయి. ఇక్కడ వరుసగా ఒక మూడు దేవాలయాలు అయితే ఉన్నాయండి. ఇది ఫస్ట్ వచ్చేటప్పటికి కుమార బ్రహ్మ ఆలయం అని చెప్పేసి అంటారు దీన్ని. ఇక్కడ కూడా శివలింగమే. ఇక్కడ సప్త మాతృకలు ఉన్నారు చూసారా ఎంత బాగుందో. సప్త మాతృకలు వినాయకుడు ఉన్నారనమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి బయటకు రాగానే అసలు ఈ పిల్లర్స్ మీద ఇవి చూడండి ఎంత బాగా చెక్కారో అసలు. ఇదే చూ చూస్తున్నాను నేను, వీడియో తీసుకున్నాను. దాని తర్వాత దీని పక్కన ఇంకొక రెండు టెంపుల్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది వీరబ్రహ్మ ఆలయం అండి. ఈ ఈ టెంపుల్లో కూడా శివలింగమే మొత్తం అసలు, కానీ స్ట్రక్చర్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. దీని పైన స్ట్రక్చర్ యాక్చువల్గా పోయినట్టుంది, అదే సుల్తాన్లు దండయాత్ర చేసినప్పుడు. ఇది వీరబ్రహ్మ ఆలయం అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి అసలు వండర్ఫుల్గా ఉందండి ఇది. ఇది చివరిగా విశ్వబ్రహ్మ ఆలయం అనమాట. అసలు ఈ షేప్, అసలు ఆ గోపురం షేప్ చూడండి ఎంత బాగుందో అసలు, స్టెప్స్ స్టెప్స్గా. ఇది విశ్వబ్రహ్మ ఆలయం అండి. ఈ విశ్వబ్రహ్మ ఆలయం అవుట్ సైడ్ పార్ట్ అంతా ఇట్లా ఉంది. మనము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి. ఇది విశ్వబ్రహ్మ ఆలయము. చివరగా ఇక్కడ శివలింగం చూడండి ఎలా ఉందో. కాకపోతే ప్రతి లింగానికి చూడండి బ్రహ్మసూత్రం అయితే పక్కాగా ఉందన్నమాట. కానీ శివుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, అమ్మవారు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు పక్కాగా విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి. చాలా బాగా అనిపించింది. మేము అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు అనుకొని ప్లాన్ చేసుకున్నాము ఈ టెంపుల్ అయితే. వెళ్ళినందుకు చాలా మనశ్శాంతిగా అనిపించింది. బయట మనకి మ్యూజియం పక్కన ఒకటి ఇట్లాగా శివుడి స్టాచ్యూ అయితే ఉందండి. చాలా బాగా డిజైన్ చేశారు. అక్కడ కూడా మేము ఒక ఫోటో అయితే తీసేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇక్కడ మ్యూజియం కూడా ఉందండి. మ్యూజియంకి కూడా వెళ్ళాము. ఈ మ్యూజియంలో చిన్న చిన్నవి ఇట్లాగా అమ్మవారు నాగబంధనం వేసినవి, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు కలెక్ట్ చేసినవి ఏ శతాబ్దంలో, ఇది మహిషాసుర మర్దిని అమ్మవారు ఏ శతాబ్దము అనేది కూడా కింద రాశారండి ఒక్కొక్కటి. ఇదిగోండి, ఇదైతే హైలైట్ అండి.
అసలు నాగబంధనం. ఇదిగోండి శిలాశాసనాలు కూడా కొన్ని కొన్ని శిలాశాసనాలు ఉన్నాయి. యాక్చువల్గా ఈ పిల్లర్స్ కూడా, ఈ పిల్లర్స్ మీద డిజైన్స్ అవి కూడా ఇట్లా పెట్టేసి ఉంచారనమాట. అన్నిట్లోనూ ఇదైతే హైలైట్, నాగ నాగ శాసనం అమ్మవారిది, నాగబంధనం వేసిన అమ్మవారిది. ఇదిగోండి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట మ్యూజియంలో. నాకు అయినంత వరకు నేను క్యాప్చర్ చేశాను, ఇంకా చాలానే ఉన్నాయి, కాకపోతే ఫోటోగ్రఫీ not allowed. కుదిరినంత వరకు చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను. ఇదండి మా టెంపుల్ దర్శనం అయితే బాగా జరిగింది. మీకు కూడా మా నేను చూపించిన టెంపుల్స్ అన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. Thanks for watching అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.